Hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను వచ్చేసి కొన్ని items అయితే పర్చేస్ చేశాను. మంచి విత్ ఇన్ బడ్జెట్లో కిచెన్కి యూజ్ అయ్యేలాగా కొన్ని తీసుకున్నాను అన్నమాట. అవి ఫ్లిప్కార్ట్లో కొన్ని, మీషోలో కొన్ని, అమెజాన్లో కొన్ని తీసుకున్నాను. ఈరోజు మీకు ఈ వీడియోలో మొత్తం డీటెయిల్డ్గా లైక్ ఎంత ప్రైస్ పడింది, ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా అనేది చూపించబోతున్నాను. మీ ఎవరికైనా ఇది ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ కమెంట్ మాత్రం చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఒక్కోటి ఒక్కోటి మీకు డిస్క్రైబ్ చేసి దానికి ప్రైజెస్ అయితే మెన్షన్ చేస్తాను. నేను ఈ టూ జార్స్ చిన్న చిన్నవి లైక్ పసుపు అవి వేసుకోవడానికి టూ జార్స్ నార్మల్గా తీసుకున్నాను. అంటే ఏదో ఒకటి మీ చాయిస్ బట్టి వేసుకోవచ్చు. ఇవి రెండు వచ్చేసి మీషోలో వన్ ఫార్టీ ఫైవ్ ఎంతో పడింది. ఇవి చిన్న కెపాసిటీయే, బాగా కొంచెం చిన్నవే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది క్యాస్ట్ ఐరన్ తవా. ఇది నేను ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేశాను. సేల్ ఉన్నప్పుడు పర్చేస్ చేశాను. నార్మల్గా అయితే నైన్ హండ్రెడ్ చేంజ్ ఉండే, నాకైతే ఫైవ్ ట్వంటీ ఫైవ్కి వచ్చింది సేల్లో. నేను ఎప్పుడు కూడా కొన్ని items అయితే విష్ లిస్ట్లో పెట్టుకుని ఉంచుకుంటాను. ఎప్పుడైనా తగ్గినప్పుడు అవి ఆర్డర్ పెడతా ఉంటాను అనమాట. ఇది బ్రాండ్ వచ్చేసి రాక్ తవా బ్రాండ్. నేను అందులోనే క్యాస్ట్ ఐరన్ దోశ ప్యాన్ కూడా తీసుకున్నాను. దాన్ని అది కూడా ఆఫర్లోనే వచ్చింది. ఇది కూడా సెవెన్ హండ్రెడ్ చేంజ్ ఎంతో ఉండేది నార్మల్గా. నెక్స్ట్ నాకు వచ్చేసి ఇప్పుడు సేల్లో ఫోర్ ఎయిటీ పడింది. ఇది వచ్చేసి వా I mean oil marks అయితే కనిపిస్తున్నాయి. ఈ సీజనింగ్ ఎట్లా చేసుకోవాలనేది కూడా డీటెయిల్డ్ వీడియో నేను అప్లోడ్ చేస్తాను. మీ ఎవరైనా చెక్అవుట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చె చెక్అవుట్ చేయండి. ఎప్పుడు కూడా సేల్స్ అవి పెడతారు కదా, అప్పుడు ప్రైజెస్ అయితే కొన్ని కొన్ని వస్తువులకి చేంజ్ అవుతాయి, అన్ని వస్తువులకి చేంజ్ అవుతాయి అని చెప్పి నేను చెప్పను. కొన్ని వస్తువులకి అయితే ఖచ్చితంగా చేంజ్ అవుతాయి. అవి చూసుకుని మీరు ఆఫర్లో తీసుకుంటే బెటర్ అని నా ఫీలింగ్. నేను ఎప్పుడూ కూడా అలాగే చేస్తాను. ఇవే కాదు, ఇంతకుముందు మన ఛానల్లో అప్లోడ్ చేసినవి కూడా చాలా వరకు వినోద్ స్టెయిన్లెస్ స్టీల్వి, green chef stainless steel cookers కూడా ముందు ఆఫర్లో తీసుకున్నవే. ఎందుకంటే ముందు ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి, నార్మల్గా సేల్లో పెట్టినప్పుడు కొంచెం తగ్గుతాయి. సేల్లో కూడా గంటకు ఒకసారి అలా మారుతూ ఉంటాయి. సో చెక్ చేసుకుంటా తీసుకుంటూ ఉండండి. ఇవి వచ్చేసి డెకర్ పీసెస్ నేను మీషోలో అయితే తీసుకున్నాను.
ఇవి సెట్ ఆఫ్ టూ మనకి వన్ ఫార్టీ రూపీస్కి వచ్చేసినాయి. ఇది డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను, అదొకటి ఇదొకటి. ఇవి కొన్ని ఎక్స్ట్రా ఇచ్చారు, కొన్ని ఊడినాయి అనమాట, పెట్టేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్. నేను ఆల్రెడీ ఇలాంటివే నా కిచెన్లో ఎల్లోవి రెండు హ్యాంగ్ చేస్తూ ఉంటాను అనమాట, డెకరేషన్ పర్పస్ కోసం. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది కొంచెం హ్యాండీగా ఉంటుంది, కొంచెం వాషింగ్కి లేకపోతే వెనకాల కిచెన్ బోర్డు క్లీన్ చేసుకోవడానికి, గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా హ్యాండీగా మంచి గ్రిప్తో అయితే వచ్చేసింది. మీ ఎవరికైనా ఇది కూడా నచ్చింది అనుకుంటే పర్చేస్ చేసుకోండి. నాకు ఇది వచ్చేసి వన్ ఫార్టీ రూపీస్ పడింది. ఇదే కొంచెం ప్రైజీగా అనిపించింది నాకు. స్పాచులా ఇంకా గుంట గరిటె లేక కొంచెం ఆయిల్ గ్రీజింగ్కి యూస్ చేసేవన్నమాట. ఇవి ఈ సెట్ ఆఫ్ ఫోర్ నాకు ఫోర్ హండ్రెడ్ అట్లా పడింది. ఇవి వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది కొంచెం లాంగ్ ఎగోయే తీసుకున్నాను. కొంచెం నేను యూస్ చేస్తామైతే ఈ మధ్యన ఒక టూ త్రీ డేస్ నుంచి అట్లా యూస్ చేస్తున్నాను. బాగున్నాయి ఇవి కూడా కుకింగ్. వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్స్ తీసుకున్నాను. ఇవి సెట్ ఆఫ్ టూ వచ్చినవి. ఇవి గ్లాస్లో వచ్చినవి అనమాట. మనం స్టీల్ యూస్ చేస్తున్నాం యూస్ చేస్తాం చాలామంది స్టీల్ క్యాన్స్ అట్లా యూస్ చేస్తారు, లేకపోతే జగ్స్ టైప్లో అట్లా యూస్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యన కొంచెం మీన్ ఈవెన్ మోర్ బ్యూటిఫుల్గా కనిపిస్తానికి కొంచెం ఇట్లా గ్లాస్ ఐటెం యూస్ చేస్తున్నారు. చాలా వరకు ఇప్పుడు అందరూ కూడా గ్లాస్కి షిఫ్ట్ అవుతున్నారు. గ్లాస్ ఇంకా స్టెయిన్లెస్ స్టీల్వి అట్లా షిఫ్ట్ అవుతున్నారు. సో నేను కూడా కొంచెం బాగుంటుంది, గుడ్ లుకింగ్గా ఉంటాయని చెప్పి ఆర్డర్ చేశాను. ఇవి set of two five hundred M L అనమాట. ఇవి కూడా నేను మీషో నుంచి ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి ముందు ఆర్డర్ చేసినప్పుడు ఒకటి పగిలిపోయి వచ్చింది. సో తర్వాత నేను మళ్ళీ ఆర్డర్ చేశాను, అవి రిటర్న్ ఇచ్చేసి. ఇవి సెట్ ఆఫ్ టూ నాకు వన్ సెవెంటీ రూపీస్ పడినాయి. దానికి క్యాప్స్ ఇంకా అది ఆయిల్ వేసుకోవడానికి ఫన్నల్ కూడా ఇచ్చారనమాట. అది సిలికాన్ ఫన్నల్ ఇచ్చారు, బాగుంది. నెక్స్ట్ ఆ ఆయిల్ డిస్పెన్సర్స్ని హోల్డ్ చేస్తానికి లేకపోతే ఏదైనా ఆర్గనైజర్ లాగా ఇవి సెట్ ఆఫ్ టూ తీసుకున్నాను. ఇవి కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇవి సెట్ ఆఫ్ టూ వచ్చేసి నాకు టూ డబల్ టూ అంటే త్రిపుల్ టూ పడ్డాయి. ఇవి కూడా I mean ఇది ఏంటో తెలియదు కానీ వుడెన్ అని ఇచ్చారు. మరి ఏ మెటీరియల్లో అచ్చంగా వుడెన్ అయితే కాదేమో మరి నాకు తెలీదు. కానీ చాలా స్ట్రాంగ్గా చాలా నీట్గా మంచి ఫినిషింగ్తో వచ్చినాయి. ఇవి డైమెన్షన్స్ చిన్నగానే ఉన్నాయి, అంటే మనం తీసుకున్న ఆయిల్ డిస్పెన్సర్స్ అవి పెట్టుకునేలాగా ఉంటాయి.
Organisers wooden అలాంటివి కూడా చాలా బాగున్నాయి. అంటే క్వాలిటీ ఎట్లా వస్తుందో అని ఆలోచిస్తాం కదా, అలా ఆలోచించే వాళ్ళకి చెప్తున్నాను. ఈ వుడెన్ అని ఇస్తున్నారు చూసారా ఆర్గనైజర్స్, అట్లాంటివి చాలా మంచి క్వాలిటీతో వస్తున్నాయి. ఇది కూడా ఒక ఆర్గనైజరే. నేను ర్యాక్స్ లాగా తీసుకున్నాను. అంటే మా ఇంట్లో మేము కప్స్ ఎక్కువ వాడతాము, అవి పెట్టడానికి నాకు ప్లేస్ సరిపోవట్లేదు అనమాట. సో అందుకని తీసుకున్నాను. కానీ నాకు టూ స్టెప్స్ అయితే సరిపడే అంత గట్టు ఉంది. అంటే మా ర్యాక్ వచ్చేసి ఆ టూ స్టెప్కి సరిపడే అంతే ఉంది. ఆ సింగిల్ స్టెప్ లాస్ట్ స్టెప్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. దాని మీద ఏమైనా కప్స్ అవి పెడితే నాకు తెలిసి అది తిరగబడిపోయే అవకాశం ఉంటుందని చెప్పి ఇది ఒక్కటి నేను రిటర్న్ ఇచ్చేస్తున్నాను. ఇది కూడా నేను యాక్చువల్లీ రిటర్న్ ఇచ్చేసి డిఐవై లాగా టూ స్టెప్స్ది ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఒకవేళ ప్లాన్ చేస్తే ఖచ్చితంగా నేను వీడియో అయితే తీస్తాను. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అలాగే ఇవి ఈరోజు ఈరోజు నేను తీసుకున్న items మంచి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి. లాస్ట్ చూపించాను కదా, అది వచ్చేసి త్రీ స్టెప్స్ది, అది కూడా టూ ఫిఫ్టీ రూపీస్లో వచ్చింది meeshoలో. కొంచెం డెలివరీ లేట్ ఉంటున్నాయి కానీ మీషో ప్రొడక్ట్స్ అవి కూడా మంచి క్వాలిటీతో వస్తున్నాయి. Last but not the least, ఇదైతే నాకు ఎంత బాగా నచ్చేసిందో. ఇది వచ్చేసి నాకు వన్ ట్వంటీ రూపీస్ పడింది. ఇది మల్టీపర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను నా ఛానల్లో దీన్ని పెట్టేశాను, మీరు అందరూ చూసి కూడా ఉంటారు. నేనైతే ఈ ఎగ్స్ హోల్డర్ లాగా యూస్ చేస్తున్నాను ఎగ్స్ పెట్టడానికి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టొద్దు అంటున్నారు కదా, సో దానికి కొంచెం కవర్స్లో అట్లా బయట ఉంచేయడం ఎందుకు, అలాగే ప్లాస్టిక్ ట్రేస్లో కూడా ఎందుకు ఉంచడం అని చెప్పి ఇలా తీసుకున్నాను. ఈ items అన్నీ మీ అందరికీ ఎలా అనిపించినాయి అంటే బడ్జెట్ రేంజ్లో వచ్చినాయి అని అనుకుంటున్నారా లేదా? నేనైతే మంచిగా మంచి ప్రైస్కి అయితే వచ్చినాయి అని అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా అలాగే అనిపించి ఏ ఐటమ్ అయినా నచ్చింది తీసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో పిన్ చేయండి. నేనైతే లింక్ షేర్ చేస్తాను మీ అందరికీ. ఇప్పుడు కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ అవుతున్నారు కదా అందరూ కూడా, సో అలా మీరు కూడా ఏమైనా వెజల్స్ కానీ ఏమైనా మారుద్దాం అనుకుంటే కొంచెం సేల్లో చూసుకుని మారిస్తే మంచిదని నా ఫీలింగ్. ఇలా ఇలాగే మరిన్ని వీడియోస్, మంచి మంచి వీడియోస్ మా ఛానల్ నుంచి మీకు రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.